సెంట్రల్ గవర్నమెంట్ నోటిఫికేషన్ చెప్పుకుంటున్నాం, స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా చెప్పుకుంటున్నాం కదండి. మరి విదేశాలకు వెళ్ళే అవకాశం వస్తే వదులుతామా? పిచ్చి పిచ్చి ఏజెంట్లు పనికిమాలిన ఎదవల్ని పట్టుకొని వెళ్ళొద్దు, గవర్నమెంట్ ఏజెన్సీలు ఉన్నాయి, వాళ్ళ ద్వారానే వెళ్ళండి అని చెప్పాను కదా. అలాంటిదే అవకాశం వచ్చింది. TOMCOM, Telangana overseas man power company limited అని చెప్పి ఒకటి ఉందండి, టామ్కామ్ అంటారు. అంటే గవర్నమెంటే నడుపుతూ ఉంటుంది, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ. సో ఇక్కడ చేయాల్సింది ఏంటి అంటే వీళ్ళ ద్వారా వెళ్ళండి. దేనికి అంటారా? అవకాశం వచ్చిందండి జపాన్లో. నేను జపాన్ వెళ్తాను, ఉద్యోగం చేస్తాను, బాగా సంపాదించుకుంటాను, జపాన్ వేజెస్ కూడా బాగుంటాయండి అనుకునే వాళ్ళకి అవకాశం ఇప్పుడు వచ్చింది. అంటే జపాన్లో మీకు తెలుసు కదా, జనం అంతా కూడా వృద్ధులైపోతున్నారు, పనిచేసే మ్యాన్ పవర్ లేదు అక్కడ. అగ్రికల్చర్ అంటే వ్యవసాయం చేసే వాళ్ళ దగ్గర నుంచి, కార్పెంటర్ దగ్గర నుంచి, ఎలక్ట్రీషియన్ దగ్గర నుంచి అందరినీ తీసుకుంటున్నారు అక్కడ. కానీ ఆ అవకాశం వచ్చినప్పుడు అప్పుడు చెప్తాను. ఇప్పుడైతే ఇప్పుడైతే ఇంజనీరింగ్ వాళ్ళకు వచ్చిందండి. మీ వయసు ఇరవై రెండు నుంచి నలభై మధ్య ఉండాలి, అది మాత్రం చెక్ చేసుకోండి. ఇక ఒకటి రెండు సంవత్సరాల అనుభవం కూడా ఉండాలి. ఎవరెవరికి అంటారా? Mechanical, civil, electrical, E C E, I T, computer science ఇలాగ అందరికీ అవకాశాలు ఉన్నాయండి. మరి నేను జపాన్ వెళ్ళి కొన్నాళ్ళైనా ఉండి హాయిగా ఎంజాయ్ చేసి సంపాదించుకుంటాను అనుకునే వాళ్ళకి టామ్కామ్ మంచి అవకాశం కల్పిస్తుంది. ఒక జపానే కాదండి, జర్మనీ, ఇటలీ ఇలాగ యూరోపియన్ కంట్రీస్లో అన్ని చోట్ల వీళ్ళు కల్పిస్తున్నారు. అమెరికా అంటే కొద్దిగా వీక్గా ఉంది, కానీ ఈవెన్ రష్యా కూడా ఆ మధ్య అనౌన్స్ చేసింది పది లక్షల మందిని తీసుకుంటానని. ఒకవేళ రష్యా వెళ్ళాలనుకుంటే ఇలాంటి వాళ్ళ ద్వారా వెళ్ళాలి, లేకపోతే వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ ఉక్రెయిన్ యుద్ధంలో పట్టారనుకోండి చాలా కష్టం అయిపోతుంది. సో మరి ఏ దేశానికైనా పంపిస్తున్నప్పుడు ఇలాంటి వాళ్ళ ద్వారా వెళ్ళండి అని చెప్పడం నా ఉద్దేశం. ఇప్పుడైతే వీళ్ళకి అవకాశం వచ్చింది. టామ్కామ్ అని చెప్పి గూగుల్ చేయండి, అక్కడ మొత్తం అన్ని వివరాలు ఉన్నాయి. ఎవరిని కనెక్ట్ అవ్వాలో వాళ్ళని కనెక్ట్ అవ్వండి, కాల్ చేసి వివరాలు కూడా తెలుసుకోండి. నేను కూడా ఇక్కడ ఆ వివరాలు మీకు ఇస్తున్నాను. సో మరి మీరు మాత్రమే చూసి ఆగిపోకుండా మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఓ నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ కలిసి అప్లై చేయండి. మన పిల్లలు ఎవరు లేరు కదా, మనకు పనికొచ్చేది లేదు కదా అనుకోకుండా వెళ్ళే వాళ్ళు ఉంటారు కదండి, ఖాళీగా ఉన్నవాళ్ళు, పాపం మంచి అవకాశాల కోసం వెతుక్కునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కాస్త షేర్ చేయండి. ఏముంది, వాట్సాప్లో కాపీ పేస్ట్ చేసినా, మేము మీ గ్రూపుల్లో పెట్టినా, స్టేటస్లో పెట్టినా పది మందికి ఉపయోగపడుతుందని నా ఉద్దేశం. మరి నేను చేయాల్సింది నేను చేశాను, మీరు చేయాల్సింది అయితే మీరు చేయండి. ఫాలో అవుతూ ఉంటే ఇలాంటివి ఇలాంటివి మళ్ళీ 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 మీకు రెగ్యులర్గా ఇస్తున్నానండి. రెగ్యులర్గా job news, updates, career, health అన్నీ ఇస్తున్నాను కదా. మరి అవన్నీ కూడా కాస్త కాస్త ఉపయోగపడేవే, ఉపయోగించుకోండి. Thank you.